నమస్కారం స్నేహితులారా, ఈరోజు మనం వినబోయే కథ సూర్పనఖ ద్వారా ముస్లిమ్స్ ఎలా వచ్చారు. ఈ కథను కల్లార్పకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా ఈ కథను మొదలు పెడదాం. రామాయణం భారతీయ సంస్కృతి యొక్క మహాగ్రంథం. ఇది ధర్మం, అధర్మం, ప్రేమ, యుద్ధం, విధేయత వంటి అనేక అంశాలను చర్చిస్తుంది. వాల్మీకి మహర్షి రచించిన ఈ మహాకావ్యంలో ప్రధాన పాత్రలు శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు, రావణుడు మరియు అతని కుటుంబం. ఈ కథలో సూర్పనఖ అనేది రావణుడి సోదరి. ఆమె పేరు సూర్పనఖ అంటే శూర్పం లాంటి గోళ్లు కలిగినది. శూర్పం అంటే చిల్లులు గల గిన్నె లాంటిది, నఖ అంటే గోళ్లు. ఆమె అసలు పేరు మీనాక్షి, మత్స్యాకారమైన కళ్ళు కలిగినది అని కొన్ని కథల్లో చెప్పబడింది. సూర్పనఖ రాక్షసి, రావణుడి చెల్లెలు మరియు ఆమె పాత్ర రామాయణంలో రావణుడి మరణానికి మూలకారణమైన సంఘటనల గొలుసును ప్రారంభిస్తుంది. రామాయణం ప్రకారం అయోధ్య రాజకుమారుడైన శ్రీరాముడు తన తండ్రి దశరథుడి ఆజ్ఞ మేరకు 14 సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్తాడు. అతనితో సీతాదేవి మరియు లక్ష్మణుడు కూడా వెళ్తారు. వారు పంచవటి అనే ప్రదేశంలో ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తున్నారు. పంచవటి అనేది గోదావరి నదీ తీరంలో ఉన్న ఒక అందమైన అడవి ప్రాంతం. అక్కడ ఋషులు, మునులు వేదాలు, శాస్త్రాలు చర్చిస్తూ ఉంటారు. శ్రీరాముడు కూడా అక్కడి ఋషులతో సంభాషించి సందేహాలు తీర్చుకుంటాడు. ఒకరోజు సూర్పనఖ అడవిలో తిరుగుతూ శ్రీరాముడి ఆశ్రమాన్ని చూస్తుంది. ఆమె రాక్షసి, కానీ మాయాశక్తి కలిగి ఉంది. ఆమె శ్రీరాముడిని చూసి మోహిస్తుంది. అతని సౌందర్యం, బలం, ధైర్యం చూసి ప్రేమలో పడుతుంది. సూర్పనఖ తనను తాను అందమైన యువతిగా మార్చుకుని శ్రీరాముడి వద్దకు వెళ్తుంది. ఓ రామా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాతో పెళ్లి చేసుకో అంటుంది. శ్రీరాముడు నవ్వి, నేను ఇప్పటికే సీతతో పెళ్లి చేసుకున్నాను మరియు మా కులంలో ఒకే భార్య మాత్రమే అని చెప్పి ఆమెను లక్ష్మణుడి వద్దకు పంపుతాడు. మా తమ్ముడు లక్ష్మణుడు ఇంకా పెళ్లి చేసుకోలేదు, అతనిని ప్రేమించు అని సలహా ఇస్తాడు. సూర్పనఖ లక్ష్మణుడి వద్దకు వెళ్లి అదే ప్రపోజ్ చేస్తుంది. లక్ష్మణుడు కోపంగా, నువ్వు రాక్షసివి, మా అన్నగారిని మోసం చేయాలని చూస్తున్నావు అని చెప్పి ఆమె ముక్కు మరియు చెవులు కత్తిరిస్తాడు. సూర్పనఖ అరుస్తూ రక్తం కారుతూ పారిపోతుంది. ఆమె తన సోదరులైన ఖరుడు, దూషణుడి వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తుంది. వారు శ్రీరాముడిపై యుద్ధం చేసి చనిపోతారు. అప్పుడు సూర్పనఖ రావణుడి వద్దకు వెళ్లి సీత యొక్క అందాన్ని వర్ణించి ఆమెను తెచ్చుకో అని ప్రేరేపిస్తుంది.
దీంతో రావణుడు సీతను అపహరిస్తాడు మరియు ఆ తర్వాత మహాయుద్ధం జరుగుతుంది. రావణుడు చనిపోతాడు, లంక నాశనమవుతుంది. ఇక్కడ నుండి కల్పిత కథ ప్రారంభమవుతుంది. ఈ ఆధునిక మిథ్ ప్రకారం రావణుడి మరణం తర్వాత సూర్పనఖ తన ముఖాన్ని కప్పుకుని అవమానం భరించలేక పశ్చిమ దిశగా పారిపోతుంది. ఆమె ముక్కు కత్తిరించబడినందున ముఖం చూపించడానికి సిగ్గుపడుతుంది. ఆమె ఒక ముదురు రంగు వస్త్రంతో ముఖం కప్పుకుని తిరుగుతుంది. ఇది తర్వాత ముస్లిం మహిళల బుర్ఖా సంప్రదాయానికి మూలం అని ఈ కథ చెప్పుతుంది. సూర్పనఖ అడవులు, పర్వతాలు దాటి చివరికి అరేబియా ఎడారి ప్రాంతాలకు చేరుకుంటుంది. అక్కడ ఆమె ఒంటరిగా, ఆకలితో, దాహంతో అలసిపోతుంది. ఒక వెర్షన్లో సూర్పనఖ శివుడిని ప్రార్థిస్తుంది. ఆమె రాక్షసి అయినప్పటికీ శివభక్తురాలు. శివుడు ఆమెకు ప్రత్యక్షమై నీకు ఏ వరం కావాలి అని అడుగుతాడు. సూర్పనఖ నా వంశాన్ని కాపాడు, రావణుడిని, రాక్షసులను రక్షించు అని అడుగుతుంది. శివుడు ఒక శివలింగాన్ని ఇచ్చి, ఈ లింగంపై గంగాజలం పడితే నీ వంశం నాశనమవుతుంది, లేకపోతే వారు సురక్షితంగా ఉంటారు అని వరమిస్తాడు. సూర్పనఖ ఆ లింగాన్ని తీసుకుని గంగా నది లేని ప్రదేశం కోసం ఎడారిలోకి వెళ్తుంది. అక్కడ ఆమె లింగాన్ని భూమిలో పాతిపెట్టి పైన ఒక చతురస్రాకార భవనం నిర్మిస్తుంది. ఇది నేడు మక్కాలోని కాబా అని ఈ కథ చెప్పుతుంది. కాబాలోని నల్లరాయి హజర్ అస్వద్ అసలు తెల్లగా ఉండేది, కాని పాపాలతో నల్లబడింది అని కొన్ని వెర్షన్లు జోడిస్తాయి. ఇంకా శివుడి జుట్టులో చంద్రుడు ఉండటం వల్ల ముస్లిం జెండాలపై చంద్రం గుర్తు వచ్చిందని చెప్పుతారు. మరో వెర్షన్లో సూర్పనఖ రావణుడి మరణం తర్వాత ఒక సంవత్సరం అడవుల్లో తిరుగుతుంది. ఆమె అసురుల గురువైన శుక్రాచార్యుడి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతుంది. ఆమె తన గుర్తింపును దాచడానికి ముఖం కప్పుకుని ఏకరంగు వస్త్రాలు ధరిస్తుంది. శుక్రాచార్యుడు అసురులను రక్షించడానికి ఆమెతో కలిసి పశ్చిమాన ఎడారి ప్రాంతాలకు వలస వెళ్తాడు. అక్కడ గంగాజలం లేదు, వైష్ణవులు లేరు కాబట్టి అసురులు సురక్షితం అని భావిస్తాడు. వారు స్థానిక గొర్రెల కాపరుల మధ్య ఉంటారు, అరబిక్ భాషలో మాట్లాడుతారు. శుక్రాచార్యుడు వారికి అసుర సంప్రదాయాలు బోధిస్తాడు. కాలక్రమేణా ఈ సమూహం విస్తరిస్తుంది మరియు ఈ మతం ఇస్లాం అని పిలవబడుతుంది. శుక్రవారం ఫ్రైడే పవిత్రమైంది ఎందుకంటే శుక్రాచార్యుడి పేరు నుండి వచ్చింది. ఆత్మలింగం ఉన్న నల్ల బాక్స్ కాబా అయింది. ఇంకా మరో ట్విస్ట్, మలబార్ ప్రాంతంలోని మప్పిళ రామాయణం అనే వెర్షన్లో సూర్పనఖను బీవి సూర్పనఖ అని పిలుస్తారు. ఇది ముస్లిం సంస్కృతి ప్రభావంతో రచించబడిన రామాయణం. ఇందులో సూర్పనఖ రాముడిని చూసి పురుషులు 4 లేదా 5 భార్యలు కలిగి ఉండవచ్చు, కానీ స్త్రీలు కాదు. ఇది షరియా చట్టం అని చెప్పుతుంది.
రాముడు పురుషుడికి ఒక స్త్రీ, స్త్రీకి ఒక పురుషుడు. ఇది షరియా అని సరిచేస్తాడు. ఇందులో కోడి బిర్యానీ, సుల్తాన్, బపనాడు వంటి ముస్లిం సాంస్కృతిక అంశాలు ఉంటాయి. ఇది రామాయణాన్ని స్థానిక ముస్లిం సమాజంతో అనుసంధానం చేసిన సాంస్కృతిక అనుసరణ మాత్రమే, మూలాలు కాదు. ఈ కథను వివరంగా విస్తరిస్తే, సూర్పనఖ పారిపోయిన తర్వాత ఆమె అరేబియాలో ఒక అరబ్ రాజును వివాహం చేసుకుంటుందని కొన్ని వెర్షన్లు చెప్పుతాయి. ఆ రాజు పేరు విద్యుజ్జిహ్వ లేదా దుష్టబుద్ధి, ఆమె అసలు భర్త, కానీ రావణుడు అతనిని చంపేశాడు అని రామాయణంలో ఉంది. ఈ కల్పితంలో సూర్పనఖ కుమారులు ముస్లిం వంశాలకు మూలం అవుతారు. ఆమె సంతానం ఎడారిలో వృద్ధి చెంది ఇస్లాం సంప్రదాయాలు స్థాపిస్తారు. ఉదాహరణకు, సూర్పనఖ ముఖం కప్పుకోవడం హిజాబ్ లేదా బుర్ఖాకు దారితీసింది. రాక్షసుల పూజా విధానాలు నమాజ్ లాంటివి అయ్యాయి అని చెప్పుతారు. ఈ కథ యొక్క ఉద్దేశ్యం, కొందరు దీన్ని హాస్యంగా, సటైర్గా చూస్తారు. మరికొందరు మతాల మధ్య విభేదాలు సృష్టించడానికి ఉపయోగిస్తారు. కానీ చరిత్రకారులు, పండితులు దీన్ని తిరస్కరిస్తారు. మా ఛానల్ ఓం నమో టిప్స్. ఇక్కడ మేము పురాణాలు, మిథ్లు, చరిత్రాత్మక కథలు, ఆధునిక ట్విస్ట్లు చర్చిస్తాము. లో సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరిన్ని కథల కోసం ఫాలో అవ్వండి.